ప్రచురితమైంది. ఇది వెతికినా దొరకని తీరులో ఈనాటి పాలకులు, పాలకులకు సపోర్ట్ చేస్తున్నటువంటి పత్రికలు ప్రవర్తన ఈరోజు పౌర సమాజానికి తెలియజేయాల్సినటువంటి బాధ్యత బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. అందుచేత ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో బీసీలపై వైసీపీ కత్తి అనే ఒక వార్త ప్రచురితమైంది. బీసీలపై వైసీపీ కత్తి అనే వార్త ఒకటి ప్రచురితమైంది. అంటే ఆంధ్రజ్యోతి వారు మర్చిపోయారా, లేదా వారికి ప్రేరణ ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ వారు మర్చిపోయారా? బీసీలని కత్తితో కట్ చేసిన, కత్తిరించిన అది తెలుగుదేశం పాలనలో అనేటువంటిది సత్యం. మనందరికీ తెలుసు. ఆ రోజు బీసీ సోదరులైనటువంటి నాయి బ్రాహ్మణులు సెక్రటేరియట్కి వెళ్ళిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అన్న మాట, తోకలు కత్తిరిస్తాను అన్నాడు, మత్స్యకారులు వెళ్తే తోలు తీస్తాను అన్నాడు. బీసీలను న్యూనతాభావంలో చూసినటువంటి వ్యక్తి నాయుడు గారు. ఇవాళ ఈ వార్త ప్రచురించడానికి ప్రధానమైనటువంటి కారణం, వారు మద్యం పాలసీలో మద్యం పాలసీలో ఎన్నికల ముందు గ్రామ గ్రామాన ఎవరైతే గీత వృత్తి మీద ఆధారపడి జీవించేటువంటి కళ్ళు గీత సొసైటీలు ఉన్నాయో ఆ గీత వృత్తిదారులకి ఇరవై శాతం మద్యం షాపులు కేటాయిస్తానన్నాడు. ఇరవై శాతం, మరొకసారి ఇరవై శాతం మద్యం షాపుల్ని కేటాయిస్తాం గీత వృత్తి కులాల వారికి. దానిలో గౌడ, శెట్టిబల్జ, శ్రీశయన, యాత, ఈడిగ ఈ ఐదు కులాలని గీత కులాలుగా ఈ రాష్ట్రంలో అందరూ చెప్తూ ఉంటారు. అక్కడ ఒక కత్తిరించాడు. ఎలా? ఎన్నికల ముందు చేసిన వాగ్దానం ఏమిటి? మేనిఫెస్టోలో చెప్పింది ఏమిటి? మేనిఫెస్టోలో ఇరవై శాతం మద్యం షాపులు గీత వృత్తిదారులకు కేటాయిస్తానని చెప్పి పది శాతానికి కుదించడం అంటే కత్తి ఎవరిది, కట్ చేయడం ఎవరు, కత్తిరించింది ఎవరు? ఒకసారి ఈ పత్రికా యాజమాన్యం ఆలోచించాలి అని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అంటే కత్తిరించిన మీరు, కత్తితో నరికిన మీరు ఇరవై శాతం రిజర్వేషన్స్ ప్రకటిస్తానని చెప్పి పది శాతం షాపుల్ని ప్రకటించి, అందునా కూడా అంటే మద్యం షాపులు పాలసీని ప్రకటించినటువంటి సమయంలో మరలా వీరిని వెనకబడిన వర్గాలుగానే చూశారు. అంటే మీరు పాలసీని ప్రకటించేటప్పుడు ఈ వర్గాలు మీకు గుర్తులేదా? పది శాతం షాపులు కేటాయించడానికి ఇంకొక ఆరు మాసాల అదనం కాలం కావాలా? వ్యాపారంలో మీ శాసనసభ్యులు, మీ మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మద్యం విక్రయాల్లో అనువైనటువంటి కూడళ్ళు అంటే మంచి ప్లేసులన్నీ కూడా వాళ్లే ఆక్రమించి మిగిలినటువంటి షాపుల్లో ఈ కులాలని కేటాయించడం అంటే ఇక్కడ కత్తిరింపు కాదా? ఆనాడు వ్యాపారం చేసేటువంటి సమయంలో వారికి అవకాశం కల్పించలేదు. ఇవాళ మీరు పది పర్సెంట్ షాపులను కేటాయిస్తూ ఒక జీవోని ఇష్యూ చేశారు. అందులో లైసెన్స్ ఫీజులో పది శాతం కుదింపు అన్నారు. అంటే ఇందులో మతలబేమిటి? గీత కులాల వారు ఎవరైతే కళ్ళు గీత సొసైటీస్ ఉన్నాయో ఆ కళ్ళు గీత సొసైటీల్లో పనిచేస్తున్న వారికి కళ్ళు అమ్మకాలు తగ్గిన కారణం చేత సబ్స్టిట్యూట్ అంటే ప్రత్యామ్నాయ జీవనం కోసం మీరీ పాలసీ తీసుకున్నట్లయితే మీరీ పాలసీ తీసుకున్నట్లయితే వారికి నాడే ఈ షాపుల్ని కేటాయించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. అక్కడ మీరు ఎస్కేప్ అయ్యారు. ఇవాళ మళ్ళీ షాపులు కేటాయింపు అన్నారు. షాపులు కేటాయించే సమయంలో ఆరు మాసాలు గడిచిపోయింది. ప్రధాన కూడళ్ళన్నీ కూడా మీ కేడర్ కానీ ఈ మద్యం వ్యాపారం చేసేటువంటి మీ శాసనసభ్యుల మీద అనేక మంది మీద ఆరోపణలు వచ్చాయి. మాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేర్ ఇస్తేనే షాపులు ఓపెన్ అవుతాయని ఎక్సైజ్ శాఖను బెదిరించినటువంటి అనేక ఉదంతాలు మనం విన్నాం. మళ్ళీ ఈరోజు కూడా మీరు ఎవరికి కేటాయిస్తున్నారు? గీత కార్మికులకు కేటాయిస్తున్నారా? లేకపోతే మీ శాసనసభ్యులు అనుకూలమైనటువంటి ఆ కులం నాయకులకు కేటాయిస్తున్నారా? కులంలో పుట్టిన నాయకులకు కేటాయిస్తే మీరు స్వార్థపరులు. ఎందుచేత నిజంగా ఈ వృత్తిని కోల్పోయి నష్టపోయినటువంటి వారికి ప్రత్యామ్నాయమైనటువంటి ఆదాయ సమకూ ఆదాయం సమకూరేటట్టుగా మీరు ప్రయత్నం చేయట్లేదు. కళ్ళుగీత సొసైటీలకి ఇది కేటాయించేటువంటి క్రమం అయితే ఆ గీత సొసైటీలకు సంబంధించినటువంటి ఆ కుటుంబాల్లో కొంత వెలుగు వస్తుంది. అంటే ఎప్పటికీ కూడా మీకు బీసీలంటే చులకనే. ఎందుచేత ఏది చెప్పినా మీరు వింటారు బీసీలు అనేటువంటి ఒక అతి నమ్మకం. బీసీలు నష్టపోయారు ఎంతకాలం? మీ పాలనలో ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ వస్తే తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచి మీకు నిలిచినటువంటి బీసీలని మీరు ఏ విధంగా విస్మరించారన్నప్పుడు ఆలోచన చేసినట్లయితే విద్యకు దూరం చేశారు, వృత్తులకు పరిమితం చేశారు. వృత్తులకు పరిమితమైన వారు విద్యకు దూరమైతే సమాజాన్ని ఎరగడానికి వాళ్ళకు ఒక రెండు డికేట్స్ వెనక్కి వెళ్ళిపోయారు. ఒకసారి అది తెలుసుకున్నారు. అంతే, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీల జీవితాల్లో వెలుగులు వచ్చాయి. మీరు ఆలోచించండి, సమాజంలో ఉన్నటువంటి బీసీ సోదరులారా, ఆనాటి వరకు బీసీ కులాల్లో ఎవరైనా పుట్టిన వారుంటే ఈ గీత కులాలే ప్రత్యేకంగా నేను మాట్లాడుతున్నాను. గీత కులాల్లో పుట్టిన పిల్లలు పదవ తరగతి తర్వాత చదవాలంటే వారికి సరైనటువంటి ఆర్థిక సహాయం లేక విద్యను అక్కడితోటే ఆపేశారు. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాత మహానుభావుడు ఒక్క మాట చెప్పాడు. ఆయన, పిల్లల్లో విజ్ఞత ఉంది, విజ్ఞానం ఉంది, దానికి తల్లిదండ్రులకు తపనుంది చదివించాలని. తపనున్నా వాళ్ళకి ఆర్థిక స్తోమత లేదు. ఆ పిల్లలకు నేను తండ్రిని అవుతాను, ఇది నా బాధ్యత, ఇది ప్రభుత్వ బాధ్యత అని ఆలోచించాడు రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాడు. ఆనాటి వరకు ఇంజనీరింగ్ కానీ డాక్టర్ కానీ అనేక మంది కాలేకపోయినటువంటి వారు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా బీసీ కులాల్లో పుట్టిన అనేక మంది ఇవాళ ఉన్నత విద్యలను అభ్యసించారు. ఇది వాస్తవం, ఇది చరిత్ర. బీసీలకు న్యాయం చేసింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. బీసీలని ఉన్నతులుగా చూడాలనుకున్నది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. బీసీల ఎదుగుదలకు అవసరం ఏమిటి తెలుసుకున్నది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. బీసీలు ఎదగాలంటే దానికి విద్య మాత్రమే సరైన ఆయుధం అని తెలిసింది ఎవరికి? రాజశేఖర రెడ్డి గారికి. ఇవాళ అదే ఫీజు రియంబర్స్మెంట్ని ఇవాళ కూడా మీరెప్పుడు ప్రభుత్వంలోకి వచ్చినా బీసీలను అనగదొక్కడమే మీ ధ్యేయంగా పెట్టుకుంటారు అనేటువంటిది సత్యం. ఈ సత్యాన్ని మీరు ఏమార్చడం కోసం మీకున్నటువంటి పత్రికా బలం చేత, మీకున్న మీడియా బలం చేత బీసీలను అనగదొక్కాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరొక పచ్చి అబద్ధం ఈరోజు రాశారు. ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ ఇరవై నాలుగుకి తగ్గించామని. ఏది నిజం? ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఇరవై శాతం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రిజర్వేషన్స్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగితే ముప్పై మూడు శాతం రిజర్వేషన్స్ ఇచ్చారు. ఆ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని నాడు రెండు వేల పద్నాలుగుకు ముందు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీరే ప్రభుత్వంలో ఉన్నారు. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ ఒప్పందం ఏమిటి? సుప్రీంకోర్టు యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదనుకున్నప్పుడు స్థానిక సంస్థల రిజర్వేషన్స్తో ఎన్నికలు జరిపించినటువంటి తెలుగుదేశం పార్టీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించకుండా ఉన్న కారణం చేత ఆనాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు శాతం ఎన్ని రిజర్వేషన్స్తో ఎన్నికలకు వెళ్ళాలనుకున్నప్పుడు మీ అనుయాయుడైనటువంటి సుధాకర్ రెడ్డి, అంటే చరిత్ర మర్చిపోతారు, చెప్పిందే చెప్తే చెప్పిందే వింటారు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి మీరు ఆ ఇరవై నాలుగు శాతానికి తగ్గించినటువంటి దాన్ని ఇవాళ బీసీలకు అన్యాయం చేసింది ఎవరునైనా చంద్రబాబు నాయుడు గారు మీరు కాదా? ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్తో ఎన్నికలకు వెళ్ళేటప్పుడు సుప్రీంకోర్టుకి పంపించి సుధాకర్ రెడ్డి చేత ఫిల్లు వేయించింది ఎవరినైనా మీరు కాదా? ఆలోచించండి. ఇవాళ బీసీలకు ఊరట, కల్లుగీత కులాలకు హైకోర్టు ఊరట అనేటువంటి ఒక ఆర్టికల్ వచ్చింది అదే పత్రికలో. అదే పత్రికలో ఈ పత్రికలో వారు చెప్పింది ఎవరు? ఎవరైతే నిన్నటి వరకు ఈ మద్యం దుకాణాల మద్యం దుకాణాలు కైవసం చేసుకున్నారో ఆ ఆక్షన్స్లో పాల్గొన్నటువంటి వారు సిండికేట్లుగా ఆక్షన్స్లో ఎవరు పాల్గొన్నారు? పుంకాలు పుంకాలు కథనాలు చూసాం. మీ శాసనసభ్యులు, మీ పార్టీ నాయకులు వేరే వారిని ఈ వ్యాపారంలో రాకూడదని ఆ రోజు చేసినటువంటి అకృత్యాల గురించి చూసాం. వారందరూ కోర్టుకు వెళ్ళారు. వారందరూ హైకోర్టుకు వెళితే దాన్ని వైసీపీ మీద నెట్టి బీసీలకి వైసీపీ అన్యాయం చేసిందంట, బీసీలను ఎప్పుడూ కూడా వైసీపీ చిన్నగా చూసిందంట, ఈ మాటలు చెప్పేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ అబద్ధాలు? ప్రజల్ని మీరు ఏమని భావిస్తున్నారు? ప్రజలకి వాస్తవాలు తెలియదనేటువంటి మీ ఆలోచన. ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ ఇరవై నాలుగు కావడానికి కారకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు సుధాకర్ రెడ్డి అనేటువంటి ఆయన అనుయాయుడి చేత కోర్టులో పిల్లి వేసిన కారణం చేత సుప్రీంకోర్టు మరొకసారి యాభై శాతం రిజర్వేషన్స్ మించి రిజర్వేషన్ అమలు చేయకూడదని చెప్పినటువంటి కారణం చేత ఆ రోజు ఎన్నికలు జరిగాయి స్థానిక సంస్థలకు అనేటువంటి విషయం ఇవాళ మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తూ ఉన్నాను. బీసీల పట్ల మీకు ఎప్పుడు ప్రేమ ఉంది? నేను ఒక్కటే అడుగుతున్నాను, మీరు అడిగే మీరు చెప్పేటువంటి ఏ మాట కూడా నిజం లేదు. బీసీలను కుల వృత్తులకే ఉంచాలనేటువంటి మీ తపనకి, మీ ఆలోచనకి కాదు. బీసీలు సమాజంలో అందరికంటే గొప్పవాళ్ళుగా ఉండాలని, విద్యావంతుల్ని చెయ్యాలని, ఆ విద్యను వారికి అందించాలని ఆలోచించింది నాడు రాజశేఖర రెడ్డి గారు. అయితే మరలా మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు మా పిల్లల ఎదుగుదల కోసం, మా పిల్లలు ప్రపంచంలో ఎక్కడికైనా ఎగరాలని.
ఎగిరి వారి సామర్థ్యాన్ని ప్రదర్శించాలని. దానికి నువ్వు కత్తిరేస్తున్నావే, కత్తి దానితో నరుకుతున్నావే. ఇంగ్లీష్ మీడియంని మాకు దూరం చేసేటువంటి ఒక ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో ఇది కదా బీసీల మీద కత్తి అంటే, ఇది కదా బీసీల మీద కత్తి అంటే ఇంగ్లీష్ మీడియం సంబంధించినటువంటి విషయం. దానితో పాటుగా నాడు నేడు పాఠశాలల్లో మా పిల్లలు చదువుతూ ఉంటే వాళ్ళ అరకొర, వాళ్ళకి అరకొర ఆనాడు జరిగినటువంటి మంచిని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నారే, ఇది కదా బీసీలకు మోసం అంటే. మీరు ఎన్నికలకు ముందు ఏదైతే ఈ బీసీలను మోసగించడానికి చేసినటువంటి హామీలు మీరన్నారు మీరన్నారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఎన్నికలు అయిన తర్వాత వచ్చినటువంటి జూన్ మాసం నుంచే, అంటే ఎన్నికలు జూన్ మాసంలో రిజల్ట్ వస్తే అదే జూన్ మాసం నుంచి, అంటే మీ దగ్గర ఒక ప్రాక్టీస్ ఉంది. మీరు ఎన్నికలు వెళ్ళే సమయంలో మార్చి నుంచి పెన్షన్లు పంచుతానన్న మీరు జూన్ నుంచి యాభై ఏళ్ళు నిండినటువంటి, జూన్ నుంచి యాభై యాభై సంవత్సరాలు నిండినటువంటి బీసీలకు పెన్షన్లు మంజూరు చేస్తానని చెప్పి, పెన్షన్లు ఇస్తానని చెప్పి మరి బీసీలని మోసగించడం కాదా? బీసీల్లో యాభై సంవత్సరాలు వయసు పైబడినటువంటి అనేక మంది మహిళలు, అనేక మంది వృద్ధులు ఆలోచిస్తున్నారు, ఇది బీసీలని మీరు కత్తివేయటం కదా బీసీల పైన అనేటువంటి మాట మీ ద్వారా మీ ద్వారా ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నటువంటి విషయాన్ని. దానికంటే ఉభయ గోదావరి జిల్లాలో అత్యంత కీలకమైనటువంటి అంశం, ఉభయ గోదావరి జిల్లాలో ఇవాళ పోలవరం ప్రాజెక్ట్. మీది పోలవరం ప్రాజెక్టుని అడ్డుకునేటువంటి నైజమని చెప్పడానికి ఒక కారణం ఉంది. మీరు ఆ రోజు పుష్కర ఎత్తిపోతలు అన్నారు. పోలవరం నిర్మాణం జరుగుతుంటే ఆ ధనాన్ని పోలవరానికి ఖర్చు చేయకుండా పట్టిసీమ ఎత్తిపోతల పథకం అన్నారు, తాడిపూడి ఎత్తిపోతల పథకం అన్నారు. మీరు పోలవరం మీరు తీసుకున్నటువంటి అనాలోచిత అత్యాశ నిర్ణయం, అత్యాశ కలిగినటువంటి నిర్ణయం వల్ల ఆ రోజు స్కవర్స్ రావడానికి కారణమైంది. పోలవరం జాతీయ ప్రాజెక్టుగా ఉంటే మీ స్వార్థ ప్రయోజనాల కోసం, పోలవరాన్ని ఏటీఎంగా వాడుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వమే నిర్మిస్తుందని చెప్పి దానికి సరైనటువంటి ప్రోటోకాల్స్ పాటించని కారణం చేత ఇవాళ పోలవరం శాపంగా మారిపోయింది. ఇవాళ బడ్జెట్లో నలభై ఒకటి పాయింట్ ఐదు శాతానికి పోలవరం ఎత్తుని తగ్గిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఆలోచించండి.
పోలవరం జీవనాడి, పోలవరం జీవనాడి, బనకచర్లకు నీళ్లు కావాలన్నారు. పోలవరం ఎత్తు తగ్గిస్తే ఎలా వస్తాయి? బడ్జెట్లో అది ప్రతిపాదించినప్పుడు మీకున్నటువంటి పార్లమెంటు సభ్యులా, ప్రధానమంత్రి గారితో మీకున్న సాన్నిహిత్యమా ఈ పోలవరం ఎత్తు తగ్గితే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చరిత్రలో మిమ్మల్ని క్షమించరనేటువంటి వాస్తవ విషయం కూడా మీరు గ్రహించరా? ఏదైతే ఫార్టీ ఫైవ్ పాయింట్ వన్ ఎత్తున్నటువంటి నలభై ఐదు పాయింట్ నాలుగు మీటర్లు ఎత్తున్నటువంటి పోలవరం ప్రాజెక్టు ఎత్తుని తగ్గిస్తే ఇది చరిత్ర మిమ్మల్ని క్షమించేటువంటి అంశం కాదు. ఈ అంశాన్ని ఇవాళ ఉభయ గోదావరి జిల్లా వాసులందరూ కూడా తీవ్రంగా ఆలోచించాలి, ప్రతిఘటించాలి. తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు వాడమల్లన్న, ఎన్నికలైన తర్వాత బోడి మల్లన్న, ఇది వాడమల్లన్న బోడి మల్లన్న సామెత మాదిరిగా ఎన్నికల ముందు చెప్తారు, ఎన్నికల ముందు ఆకాశం హద్దుగా హామీలు ఇస్తారు, ఎన్నికలైన తర్వాత అధికారంలోకి వచ్చి మీరన్న మాటలు మీరు ఒకసారి మననం చేసుకోండి. మీరేం చెప్పారు? పద్నాలుగున్నర లక్షల కోట్ల అప్పులున్నాయి అని రోజు ప్రచారం చేశారు. పద్నాలుగు లక్షల యాభై వేల కోట్ల అప్పులున్నాయని రోజు ప్రచారం చేశారు. అదొక అబద్ధం. తెలుగుదేశం పార్టీ అంటే అబద్ధాల పుట్ట. మీరు బడ్జెట్లో కేంద్ర మంత్రి, కేంద్ర ఆర్థిక మంత్రి చెప్పినటువంటిది ఎంత? ఏడు లక్షల నలభై ఆరు వేల కోట్లు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారంలోకి వచ్చే నాటికి ఎంత అప్పు ఉందని అన్నప్పుడు మీరే బడ్జెట్ సాక్షిగా ఏడు లక్షల నలభై ఆరు వేల కోట్లు చెప్పారు. అంటే పద్నాలుగు లక్షల యాభై వేల కోట్లు ఉన్నప్పుడు నాకు స్పృహతో నేను ఈ హామీలు ఇస్తున్నానని చెప్పి, స్పృహతో ఈ హామీలు ఇస్తున్నానని చెప్పి మీ తనయుడు ఇంకొక అడుగు ఎదరికి వేసి ఇవి గనక అమలు చేయకపోతే కాలర్ పట్టుకుని అడిగేటువంటి హక్కునిస్తున్నానని చెప్పారు. చట్టంలో ఎక్కడ పెట్టారో చూడలేదు అది. ఆ హక్కునిస్తున్నానని చెప్పినటువంటి లోకేష్ మాటలు కానీ మీ మాటలు కానీ మీకు ఏదైతే మీ మేనిఫెస్టోకి విట్నెస్ చేసినటువంటి JenaSena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజల్ని ఇంత పచ్చిగా మోసగిస్తే రాజకీయాల పట్ల ప్రజలకు నమ్మకం ఎందుకుంటుంది? నిజం మాట్లాడటమే నేరమా? అబద్ధాలే అధికారం తీసుకొస్తాయా? అధికారం కావాలంటే అబద్ధాలే మాట్లాడాలా అనుకునే మీ నైజానికి అబద్ధం ఆడితే వచ్చే అధికారం అక్కర్లేదనుకునేటువంటి అధికారం ఆడి అబద్ధం ఆడితే వచ్చే అధికారం నాకు అవసరం లేదని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. నాడు రైతులను మోసగించారు, మహిళలను మోసగించారు, యువతను మోసగించారు, విద్యార్థులను మోసగించారు, వృద్ధులను మోసగించారు.
మోసపోని వర్గం అంటూ లేదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో. మళ్ళా ఇవాళ ఈ మోసానికి తెరతీశారు. అంటే కేవలం రోజు ఒక అబద్ధాన్ని ప్రచారంలోకి తీసుకురావడం, దాన్ని పదే పదే పలికించడం, పలికించిన తర్వాత వచ్చేటువంటి ఫలితాలను మీరు పొందాలనేటువంటి మీ తపన చాలా దురదృష్టం. ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదం. మరొకసారి చెప్తున్నాను, ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఈ కూటమి ప్రభుత్వం, ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటిది వాస్తవం. కేవలం మీరు అధికారం ఉంది కక్ష సాధింపు కోసమేనా? అధికారం ఉంది మీ స్వార్థ ప్రయోజనాలను రక్షించుకోవడం కోసమేనా? అధికారం ఉంది స్వార్థంతో మీరు సంపాదించుకోవడం కోసమేనా? ప్రజా ప్రయోజనాలను మొత్తం పక్కన పెట్టేసిన ప్రజలు ఏమీ చేయలేరనేటువంటి మీ మాట మీరు అంటున్నారు. మీ సాక్షిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు ప్రజలు తిరగబడే రోజు వస్తుందని, అది త్వరలోనే రాబోతుందనేటువంటిది గ్రహించమని సందర్భంగా మనవి చేస్తూ, ఒక్కటి గీత కార్మికులారా ఆలోచించండి. గీత మన వృత్తి, ఎస్, కానీ గీత కార్మికులను మోసగిస్తున్న ఈ కుటిల ప్రభుత్వం పట్ల అప్రమత్తంగా ఉండండి. ఎన్నికల ముందు ఇరవై శాతం, అధికారంలోకి వచ్చిన తర్వాత పది శాతం, అదైనా ఇచ్చారా అంటే జనరల్ నోటిఫికేషన్తో కాకుండా అక్కడ కూడా మనల్ని వెనకబడిన వారుగా చూడటం అనేటువంటిది ఆలోచించండి. కళ్ళు గీత దుకాణాలు మూసేశారు అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఊరికో బెల్ట్ షాప్ నలభై మూడు వేల బెల్ట్ షాపులు పెట్టినప్పుడు కదా గీత కార్మికుడు నష్టపోయాడు. అందుబాటులో మద్యం లేనప్పుడు కళ్ళు తాగితే ఆ కళ్ళు తాగేవాడు నష్టానికి కారణం బెల్ట్ షాపులు కదా. ఈవేళ ఊరు ఊరు బెల్ట్ షాపులు పెట్టినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారా గీత కులాలకి మంచి చేసేది? గీత కులాల ఉన్నతులు కావాలని గీత కులాల వ్యక్తిని రాజ్యసభకు పంపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈవేళ గీత కులాల వారు కేవలం వృత్తికే పరిమితం కావాలనుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారి తీరుకిని ఆలోచించండి. ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తెచ్చి మనలో డాక్టర్ని, ఇంజనీర్ని, ఎంఏ టెక్నికల్ ఎడ్యుకేషన్లో అనేక మందిని విదేశాలకు వెళ్ళేటట్టు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పదా? ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కోసం అయ్యో అని పడిగాపులు పడేటట్టుగా ఆ పిల్లల తల్లిదండ్రులు ఫీజులు చెల్లించలేక కాలేజీ యాజమాన్యాల ఒత్తిళ్లు గురయ్యి మానసిక క్షోభపడుతున్నటువంటి తీరుని ఒకసారి గమనించండి. ఈ పత్రికలలో తెలుగుదేశం పార్టీ కూటమి చేస్తున్నటువంటి ఈ ప్రచారం ఏదైతే ఉందో, నోరు నోరు మాట్లాడాల, ఊరు ఊరు మాట్లాడాల, ఆలోచన చేయమని అందరినీ అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గీత కులాలకు రిజర్వేషన్ ఇరవై శాతం ఇమ్మని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గీత కులాలకి మద్యం షాపుల్లో పది శాతం కాదు వాళ్ళు మోసగించారు మీరు, పది శాతం కాదు వాళ్ళు మోసగించారు మీరు, ఇరవై శాతం ఇవ్వండి, ఇరవై శాతం ఇవ్వండి. దానిలో దానిలో మీ రాజకీయ ప్రయోజనాలు చూసుకున్నారు తప్ప నిజంగా కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడలేదు. కష్టంలో ఉన్నవాడి ప్రయోజనం చూడటం అంటే నిత్యము తాడెక్కేవాడు మూడు సార్లు మృత్యుముఖంలోకి వెళ్ళి తిరిగి వస్తాడు. ఆ జీవనానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్గ్రేషియాని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచాడు. ఎవరైతే పర్మనెంట్ డిజబిలిటీ ఉంటుందో వాళ్ళకి పది లక్షలు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం చేపట్టాడు. అది కాదు నేను అడిగేది. ఇవాళ అది జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి మంచి పని చేశాడు, మంచి అని చెప్తాం. మీరు చేయండి. ఏదైతే సొసైటీస్ ఉన్నాయో వాళ్ళు కదా నిజంగా కష్టపడుతున్న వాళ్ళు, వాళ్ళ జీవితాలు కదా మారాల్సింది. మారాల్సింది ఎవరి జీవితాలు? కష్టంలో ఉన్న వాళ్ళ జీవితాలు. నిజంగా కళ్ళు గీత వృత్తి సొసైటీలుగా ఉండి ఎవరైతే పొందుతున్నారో ఎవరైతే పొందుతున్నారో చేస్తున్నారో ఆ జీవనం గడుపుతున్నారో వారి జీవితాలు బాగు కోసం ఈ మీరేదైతే కేటాయించినటువంటి పది శాతం కాదు ఇరవై శాతం మద్యం షాపులు కేటాయించండి అంటే పది శాతం కేటాయించారని ప్రజలు అడుగుతారని ఈ తప్పుని అంటే కోర్టుకెళ్ళి ఆపేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పాలని మీరు చేసిన ప్రయత్నం విఫల ప్రయత్నం. ఎందుచేత నిన్నటి వరకు మద్యం వ్యాపారంలో ఉన్నది మీ శాసనసభ్యులు, వారి అనుయాయులు. వారి వ్యాపారం తగ్గిపోద్ది, మాకొచ్చే లాభాలు తగ్గుతాయని వారు చేసినటువంటి ప్రయత్నమే ఈ కోర్టుకు వెళ్ళేటువంటి ప్రయత్నం. కుప్పలు తెప్పలుగా పిలిచి పడ్డాయన్నారు, కానీ కోర్టు ఊరటిచ్చిందని చెప్పారు. రెండు మీరే రాశారు. కానీ నేను అడుగుతున్నది దీనివల్ల ప్రయోజనం ఎవరికి? తెలుగుదేశం నాయకులు. దీనివల్ల ప్రయోజనం ఎవరికి? ఇప్పుడే చూశాను ఇక్కడ మాచర్లలో ఒక గౌడ సోదరుడు తను లైసెన్స్ కోసం వెళ్తా ఉంటే అక్కడ శ్రీనివాసరెడ్డి గారని ఒక ఆయన తెలుగుదేశం నాయకుడు తెలుగుదేశం నాయకుడు ఏ విధంగా దుర్భాషలాడి అతని పట్ల చంపుతామనేటువంటి ఒక మాట చెప్పాడో ఇప్పుడే టీవీలో చూస్తున్నాం ఇప్పుడే టీవీలో చూస్తున్నాం.
అరే బ్రహ్మ జంక్షన్ కాడనే ఉంటా ఇవాళ రేపు.
యాడికి రమ్మంటావు నిన్ను?
బాలయ్య జంక్షన్ కాడ ఉన్నారా?
ఆ?
బాలయ్య జంక్షన్ షాప్ ఉన్నారా?
ఏం చేయమంటావు వచ్చి నీ కాడికి?
రా రా, వస్తే నీకు చదువుతురా, అర్థమైందిరా.
అర్థమైతే చెప్పు.
నా నా పవర్ ఎందుకు చూపిస్తురా? రా
నీ నీ పవర్ అయితే నీ కాడనే ఉంచుతాను, వారి పవర్ వాళ్ళ కాడనే ఉంటుంది.
రా రా రా.
నువ్వు మాటలు దార మాకు.
మాట్లాడే తనంటే జరుగుతుంది నిన్ను నిన్ను ఖచ్చితంగా తంతాను.
ఆ మాటలు దార మాకు.
ఈ రెండు రోజులు కనబడితే ఎక్కడ కనబడతా?
సరే, ఎక్కడో కనపడుతూ ఉంటా పందు కానీ పందు బెమ్మారెడ్డి
అరే మరి రా, నువ్వు అరే మొగడు అయితే జంక్షన్ కాడికి రారా.
ఓకేనా?
బెమ్మారెడ్డి కాడికే పోపా, బెమ్మారెడ్డి కాడికి.
ఈ ముందు జంక్షన్ కాడికి రా.
ఇక్కడ
నేను తన్నించుకున్నాక
ఎవరైతే ఒక గౌడ సోదరుడు లైసెన్స్ అప్లికేషన్ వేసుకుంటే తెలుగుదేశం శాసనసభ్యుడి అనుయాయుడైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఏ విధంగా దుర్భాషలాడి అతన్ని చంపుతానని బెదిరించినటువంటి తీరు చూసినప్పుడు నేను ముందుగానే చెప్పాను, ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది, ప్రజాస్వామ్యం ప్రమాద పంచుల్లో ఉంది. ఇవాళ దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, దోపిడీ లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మీ పత్రికల్లోనే కొన్ని చిన్న అడపాదడప వార్తలు వస్తున్నాయి. ఇవాళ పై వాళ్ళకి ఇవ్వాలి, పదివేలు ఇవ్వండి. ఇది ఎక్కడ మద్యం షాపుల్లో వసూలు చేసినట్టు విధానం. పై వాళ్ళకి ఇవ్వాలి, పదివేలు ఇవ్వండి. దీనికి సమాధానం ఏమిటి? దీనికి సమాధానం ఏమిటి? మద్యం వ్యాపారంలో మీరు మీ అనుయాయులు మొదటి నుంచి కూడా షాపులకు లైసెన్సులు వేసే క్రమం నుంచి షాపులు ఎక్కడైనా వాళ్ళు పెట్టుకోవాలనుకున్నప్పుడు మీ శాసనసభ్యుడి దగ్గర అనుమతి పొందాలి, శాసనసభ్యుడికి వాటాలు ఇవ్వాలి, వాటాలు కాకుండా ఇప్పుడు మామూళ్ళు ఇవ్వాలి. ఆ పైవారు ఎవరు నాయనా? ఆ పైవారికి ఇప్పటికే రెండు కోట్లు వసూలు చేశారంటున్నారు, కానీ ఇంకో రెండు సున్నాలు చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ఊరు ఊరు మధ్యాంధ్రప్రదేశ్గా మారిపోయింది. పత్రిక తిరగవేస్తే అత్యాచారం లేని రోజు లేదు, అత్యాచారం లేని రోజు లేదు. అత్యాచారం ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. మీరు రోజు ప్రచారం చేసేవారు, ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది. మీరు వచ్చిన సంవత్సర కాలంలో ఒక్క లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అంటే మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతులే కదా, మీరు చెప్పినవన్నీ శ్రీరంగ నీతులే కదా. ఆదాయం పెంచుతానన్నారు, సంపదను సృష్టిస్తానన్నారు, సంపదను సృష్టించలేదు. సంపన్న వర్గాల చేత బలహీన వర్గాల్ని బాధిస్తున్నారు, బలహీన వర్గాల్ని బాధిస్తున్నారు. ఎలా? నిత్యావసర సరుకులు ధరలు పెరుగుదల, ఎలా ఈ పేద వర్గాల్ని దోపిడీ చేయాలని మద్యం విక్రయాలు, దీనికి తోడు ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా లంచాల రూపంలో మీ అధికార యంత్రాంగం, అధికారి తన ఉద్యోగం సాధించడం కోసం లంచం ఇవ్వాలి, ఇచ్చిన లంచాన్ని సంపాదించడం కోసం రోజు ప్రజలపై పడి పీక్కు తినాలి. ఇది జరుగుతున్నటువంటి వాస్తవం. వాస్తవాలపైన ఒకసారి దృష్టి పెట్టండి. ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రజాస్వామ్యాన్ని చాలా గౌరవిస్తున్నారు. అది ప్రమాదంలోకి తీసుకువెళ్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారి మాటలు చూస్తే చాలా సిల్లీగా ఉన్నాయి. నిన్న ఏదో సమావేశంలో చూశాను, ఆయన అంటారు, తమ్ముడు సంపద సృష్టి ఎలాగో నా చెవిలో చెప్పు అంటాడు. అంటే సృష్టిస్తానని మీరు కదా చెప్పారు, ఎవరో తమ్ముడు వచ్చి చెప్పడం ఏంటి? తమ్ముడు వచ్చి చెప్తే తమ్ముడికి ఎవరైనా ముఖ్యమంత్రి స్థానం ఇస్తారా? అంటే మీకంటే మేధావి అతనని మీరు భావించారా?
ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు బాధ్యతారాహిత్యంగా మాట్లాడటం కదా అది. బాధ్యత కలిగినటువంటి పదవిలో బాధ్యతారాహిత్యమైనటువంటి మాటలు మాట్లాడటానికి మీ అనుభవం ఎక్కడికి పోయింది? ప్రజలు ఏమనుకుంటున్నారు అనుకుంటున్నారు మీరు? ఇది మాత్రం తగదనేది నా అభ్యర్థన, లేకపోతే నా యొక్క డిమాండ్గా మీరు చేస్తున్నటువంటి ఈ విష ప్రచారం ఏదైతే ఉందో, బీసీలను ఎంతకాలం అణిచివేశారు, బీసీలు ఎదగకుండా చూశారు. ఆనాడు IT రంగంలో బీసీలు రాలేదంటే కారణం మీరే. IT రంగంలో తొంభై ఆరు నాటికి విద్యార్థులు ఇంజనీరింగ్ అయ్యి ఉండుంటే, తొంభై ఆరు నాటికే మీరు పరిపాలించిన కాలంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఉండుంటే బీసీల జీవితాలు వేరుగా ఉండేవి. ఫీజు రియంబర్స్మెంట్లు అనేటువంటి మహత్తరమైన పథకం ఆయన ఆలోచన నీకు లేదు నాయన. నీవెప్పుడు బీసీలని అనగదొక్కావు, కత్తిరించావు, కత్తివేశావు అనేటువంటిది మీరు రాసిన రాతలకి సమాధానంగా తెలియజేస్తున్నాం.